హాయ్ ఫ్రెండ్స్, కిలోకి 6, 7, 8 వచ్చినటువంటి శీలావతి, కట్ల, బంగారు తీగ, మైలమోస్ చేప పిల్లలు. డెలివరీ డేటు 20/09/2025. ప్రయాణిస్తున్న వెహికల్ నెంబరు TS 04 UD 6914. ఇంకొక వెహికల్ నెంబరు TS 04 UD 7243. ఇంకొక వెహికల్ నెంబరు TS 04 UD 5679. ఇంకొక వెహికల్ నెంబరు TG 04 T 2938. ఈ నాలుగు వెహికల్లు ప్రయాణిస్తున్న రహదారి కన్నయ్యగూడెం, జీలుగుమిల్లి, కల్లూరు, నెమలి, బోనకల్, లింగాల జగ్గయ్యపేట బ్రిడ్జ్ దాటుతూ మక్కపేట దగ్గర రైట్కి తీసుకొని గోపినేనిపాలెం మీదుగా ప్రయాణిస్తూ మరొకసారి తిరుపతమ్మ ఆలయం, అలాగే పెద్దమ్మ తల్లి ఆలయం వద్ద రైట్కి తీసుకొని మంగోలు గ్రామానికి మన చేప పిల్లలు వెళుతున్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోండి. అలాగే మన దగ్గర అన్ని రకముల చేపలు కూడా అందుబాటులో ఉంటాయండి. భారతదేశం అంతటా కూడా మనం సప్లై చేస్తాం. అలాగే మన చేప పిల్లలు ఎప్పుడు ఎటువైపు ప్రయాణిస్తున్నాయి అనేది మేము ముందుగానే చెప్తామండి. డెలివరీ పాయింట్ కూడా మేము ముందుగా చెప్తామండి. ఒకవేళ డెలివరీ పాయింట్ మీకు దగ్గరగా ఉన్నట్లయితే కనుక మేము పంపిస్తున్నటువంటి చేప పిల్లలు క్వాలిటీ మరియు క్వాంటిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. మీ గ్రామానికి మన చేప పిల్లలు ఎప్పుడు వస్తున్నాయి అనేది మీరు ముందుగానే తెలుసుకునేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.